ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీ జీవితంలో అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. అవును స్నేహితులారా, మీరు విన్నది అక్షరాల నిజం. మీ తలరాతను రాసే దైవం మీ జీవితంలో ఒక సరికొత్త ఆటను మొదలు పెట్టబోతున్నారు. ఎందుకంటే పరమేశ్వరి మరియు మహాశివుడు మీ ఇల్లంతా కాపలా కాయడానికి దిగి వచ్చారు. మీ ఇంటి ప్రతి మూల మూలన దైవశక్తితో నిండి ఉంటుంది. ఇక ఏదో గొప్ప అద్భుతం జరగడం ఖాయం. అయితే మీకు కేటాయించిన సమయం చాలా తక్కువ ఉంది. వచ్చే ఇరవై నాలుగు గంటల లోపు మీ జీవితంలో ఊహించని అత్యంత ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఒకసారి నేను కనీసం ఒక శాతం కూడా అబద్ధం చెప్పడం లేదు, ఇది నిజం. దైవం ఆడబోయే ఈ ఆట తరువాత మీరు చాలా అదృష్టవంతులుగా మారిపోతారు. ఈ రోజు మీకు అందించే ప్రియమైన సందేశం మీ జీవిత గమనాన్ని మార్చేస్తుంది. ఎందుకంటే ఈ రోజు నేను మీకు చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన అత్యంత రహస్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను. స్నేహితులారా, మీ ఇంటి నలుమూలలా దేవీ దేవతల కొలువై ఉన్నారనే విషయం బహుశా మీకు తెలిసి ఉండకపోవచ్చు. అవును, మీ ఇంట్లోని ప్రతి గదిలో వారి దివ్యమైన శక్తి, వారి తేజస్సు నిండి ఉంటుంది. మీరు అనుభవిస్తున్న కష్టం, మీరు పడుతున్న పోరాటం, ఎవరు మీకు మద్దతు నిలుస్తారు, ఎవరు మీకు బాధ కలిగించాలని చూస్తారు, ప్రతిదీ వారంతా గమనిస్తున్నారు. ఈ సత్యాలన్నిటినీ మేము మీకు పూర్తిగా వివరిస్తాము. అయితే దానికోసం మీరు ఈ వీడియో ఒంటరిగా ఏకాగ్రతతో చూడాలి. ఎందుకంటే కొన్ని అత్యంత ముఖ్యమైన రహస్య విషయాల గురించి మేము మీకు చెప్పబోతున్నాం. మరియు అవును, మీరు ఐదు ముఖ్యమైన విషయాలను ఖచ్చితంగా పాటించాలి. మీరు చాలా కాలంగా చేస్తున్న ఒక పెద్ద తప్పును ఇకపై చేయకుండా ఉండాలి. కాబట్టి ఆ కీలకమైన పొరపాటు ఏమిటి, మీరు దేనిని సరిదిద్దుకోవాలి అనే దాని గురించి మేము మీకు లోతైన సమాచారాన్ని ఇస్తాము. ఖచ్చితంగా మీ అదృష్టం మారుతుందని మీకు మాట ఇస్తున్నాము. కేవలం కొంచెం సమయం ఇవ్వండి, మేము మీ తలరాతను మార్చేస్తాము. మరి స్నేహితులారా, ఎవరైతే నిజమైన మహాశివుడి భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా హరహర మహాదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. మరి స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా పరమేశ్వరుడి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరియు స్నేహితులారా, హరహర మహాదేవ్. మరి స్నేహితులారా, దేవుడికి ఏ పెద్ద ఆలయం, ఏ భారీ కట్టడం అవసరం లేదు. ఎక్కడ నిజాయితీ ఉందో, ఎక్కడ మంచి మనసు ఉందో, ఎక్కడ కష్టం చేసే తపన మరియు మంచి సంకల్పం ఉంటాయో అక్కడికే దేవతలు తమంతట తాముగా వచ్చి స్థిరపడతారు. మీ ఇల్లు చిన్నదైనా సరే, పెద్దదైనా సరే, పాతదైనా సరే, కొత్తదైనా సరే, కానీ ఆ ఇంట్లో నమ్మకం ఉంటే, మనసు స్వచ్ఛంగా ఉంటే, గుండె నిండా ప్రేమ ఉంటే మీ ఇంటి గోడలపై అదృశ్యంగా లక్ష్మీమాత పాదాలు ముద్రలు ఉన్నాయని నమ్మండి. మరియు మీకు ప్రతి దిశ నుండి దేవి దేవతలు సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. విజయం వచ్చి మీ పాదాలను వందనం చేస్తుంది. అవును స్నేహితులారా, దేవుడి కరుణతో మీ ప్రతి ఒక్క కల నిజమవుతుంది. మీకు అపారమైన సంపద వచ్చి చేరుతుంది. మిమ్మల్ని అడ్డుకోవాలని చూసిన శత్రువులు ఇప్పుడు ఓడిపోతారు. ఇక మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. మీ సంతోషంలోనే మీ కుటుంబం యొక్క ఆనందం దాగి ఉంది. అవును స్నేహితులారా, ఈ రోజు లక్ష్మీమాత, మహాదేవుడు, నారాయణుడు, హనుమాన్జీ మరియు మీ వంశ దేవత మీ ఇంట్లో గాలిలా తిరుగుతున్నారు. ఏ మూలన బాధ దాగి ఉందో, ఏ దుఃఖాన్ని అంతం చేయాలో అని వెతుకుతున్నారు.
అందుకే పరమేశ్వరి, మహాశివుడు మరియు ఇతర దైవశక్తి మీ ఇంటి మూలమూలన కొలువై ఉన్నారు. మీ కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. నాలుగు దిశల నుండి దేవుణ్ణి ఆశీర్వాదం మీపై ఉంది. మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. బదులుగా సంతోషాలను జరుపుకోవాలి. ఎందుకంటే దేవుడు ఎవరి అదృష్టాన్నైనా క్షణంలో మార్చగలడు. మరియు ఈ సమయాన్ని మీ విధిని మార్చడానికి దేవుడు చాలా గొప్ప ప్రణాళికలు వేశాడు. స్నేహితులారా, మీరు చాలా కాలంగా తీవ్రమైన ఆందోళనతో జీవితాన్ని గడుపుతున్నారని నాకు తెలుసు. మీకు ఎన్నో కష్టాలున్నాయి, డబ్బు కొరత చాలా ఉంది, మరి మీరు ఆశించినంత సంపాదించలేకపోతున్నారు. మీరు జీవితంలో ముందుకు వెళ్లాలంటే, మీరు గొప్ప వ్యక్తిగా మారాలంటే, అధిక ధనాన్ని సంపాదించాలంటే, మంచి పేరు, గౌరవం, గుర్తింపు సంపాదించి సంతోషంగా జీవించాలనుకుంటే మేము మీకు చెప్పే విషయాలను జాగ్రత్తగా వినండి, మనసు పెట్టి వినండి. మరియు స్నేహితులారా, మీ ఇంట్లో అకస్మాత్తుగా మరియు స్నేహితులారా అంటే అకస్మాత్తుగా ఇంట్లో శాంతి నెలకొనడం, చిన్న చిన్న గొడవలు తగ్గడం, చెడు వ్యక్తుల దూరం కావడం మరియు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు తెరవడం మీరు అనుభూతి చెందుతారు. ఈ విషయం అక్షరాల సత్యం. దేవుడు ఒక దారి మూసేస్తే ఆయన వేల కొత్త మార్గాలు తెరుస్తారు. మరియు మీ కోసం ఒకటి కాదు, అనేక కొత్త మార్గాలు తెరవబోతున్నారు. అందుకే మీరు కష్టపడాలి, శక్తివంతంగా పోరాడాలని మేము కోరుకుంటున్నాము. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఇదంతా కేవలం యాదృచ్ఛికంగా జరగడం లేదు. ఇదంతా దేవీ దేవతల సమావేశం జరిగిందని సంకేతం. రాత్రి నిద్రపోతున్నప్పుడు అకస్మాత్తుగా మీకు చల్లని గాలి తాకితే ఆందోళన పడకండి. అది కేవలం గాలి కాదు, మీ బాధలను తాకి శుభ్రం చేసి వెళ్లే ఏదో ఒక దైవం యొక్క ఆశీర్వాదం. మరియు మీ ఆందోళనలు, మీ సమస్యలు అన్ని ఇప్పుడు పరిష్కారం అవుతాయి. అవును స్నేహితులారా, ఎప్పుడైనా గమనించండి, ఉదయం పూట పక్షుల కిలకిల రావాలు, ఇంటి బయట గోమాత రావడం, అకస్మాత్తుగా అగరబత్తి సువాసన రావడం, చిన్న విషయాలకే మనసు తేలికపడడం, ఇవన్నీ మీ ఇంట్లో కనిపించని రూపంలో దేవతలు కొలువై ఉన్నారని స్పష్టమైన సంకేతాలు. ఈ సంకేతాలు కనుక మీరు చూసినట్లయితే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, కానీ మీకు తెలియదు లేదా మీరు గుర్తించలేకపోతున్నారు అయితే మీకు చాలా ముఖ్యమైన సంకేతాలు అయితే లభిస్తాయి. మీకు చాలా సార్లు సంకేతాలు లభించాయి, కానీ మీరు గ్రహించలేకపోతున్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో, ఎలాంటి పెద్ద మార్పులు వస్తాయి, మరి ఎలాంటి శుభవార్తలు లభిస్తాయి అనే దాని గురించి మేము మీకు ప్రతి విషయాన్ని చాలా వివరంగా వివరిస్తాము. మేము మీకు అతిపెద్ద సంఘటన గురించి కూడా చెప్తాము. కానీ వీడియో ఒంటరిగా చూడండి. మీరు దీనిని మిస్ చేస్తే మీరు చాలా బాధపడతారు. ఈ రోజు దేవీ దేవతల నుండి ఒక ప్రత్యేక సందేశం ఉంది. మరి స్నేహితులారా, పరమేశ్వరుడు ఇలా అంటున్నారు, నువ్వు ఇక ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఆలస్యం కావచ్చు, కానీ చీకటి మాత్రం ఎప్పుడు ఉండదు. మీ ఇంటిపై మా కరుణ మొదలయ్యింది. ఇది దేవీ మాత దయ, ఇది భగవంతుడి ఆశీర్వాదం. ఈ సందేశాన్ని విని భయపడకండి. లేచి ఒక పని చేయండి. మీ ఇంటి చుట్టూ దృష్టిని తిప్పి నెమ్మదిగా హృదయపూర్వకంగా చెప్పండి, మా భోలేశ్వర, మీరు దయచేసి వచ్చారు, మీకు కృతజ్ఞతలు. మీరు మా జీవితాన్ని తీర్చిదిద్దారు, నా అదృష్టాన్ని మార్చారు. ఈ విషయాన్ని మేము ఎప్పటికీ మర్చిపోము. మరియు మీకు ఏ బాధ ఉందో దానిని అంతం చేయడానికి మీరు దేవుడి నామాన్ని కూడా జపించవచ్చు. దేవుడు మీ ప్రతి పిలుపును వింటాడు మరియు మీ కష్టాలను కూడా మరియు మీ బాధలను శాశ్వతంగా అంతం చేస్తాడు. కేవలం ఇంత చెప్పడం ద్వారా మీ ఇంటి వాతావరణం మారుతుంది, మనసు లోపల కాంతి నిండుతుంది, ఆగిపోయిన పనులు కూడా వేగంగా ముందుకు సాగుతాయి. అయితే రావాల్సిన డబ్బు తిరిగి రావడం ప్రారంభిస్తుంది. సమస్యలు తమంతటగా తాముగా తొలగిపోతాయి. స్నేహితులారా, దేవుడు తోడుగా ఉండడం చాలా ఏళ్ల తరువాత జరుగుతుంది. కానీ ఆయన తోడుగా ఉన్నప్పుడు మీరు మీ అదృష్టాన్ని మీరే రాసుకుంటారు మరి మీకు కావాల్సినంత సంపదను పొందుతారు. సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మరి మీ సమస్యలన్నీ ఇప్పుడు ముగుస్తాయి. మీకు అపారమైన డబ్బు లభిస్తుంది. ఇది హాస్యం కాదు, మీరు మహాసంపన్నులు అవుతారు. ఎందుకంటే మేము మీ జాతకాన్ని విశ్లేషించిన తర్వాత మాత్రమే చెప్తున్నాము. దీనిని ఒంటరిగా చూడండి. మరియు స్నేహితులారా, దేవతలు మీ ఇంటి మూలన కూర్చున్నప్పుడు మొట్టమొదటగా తలరాత తెరుచుకుంటుంది. అకస్మాత్తుగా ఎక్కడో ఒక చోట నుండి ఉద్యోగం లేదా వ్యాపార అవకాశం వస్తుంది. పాత అప్పు తీరుతుంది. ఏదో తెలియని వ్యక్తి నుండి సహాయం లభిస్తుంది. లక్ష్మీమాత మీ ఇంట్లో తన పాదాలు మోపడం మొదలుపెట్టిందని ఇది నిదర్శనం. మరి స్నేహితులారా, మీ గమ్యాన్ని చేరుకోకుండా మిమ్మల్ని దారి తప్పించడానికి చాలా మంది వస్తారు. మిమ్మల్ని ఓడించడానికి చాలా మంది ప్రయత్నిస్తారు. కానీ మీరు ఓడిపోకూడదు. మీరు ఎల్లప్పుడూ పోరాట మార్గాన్ని ఎంచుకోవాలి మరియు జీవితంలో ధైర్యంగా ముందుకు సాగాలి. దేవీ దేవతలు మీ ఇంటి నలుమూలలా కొలువై ఉన్నారని మేము మీకు ఇప్పటికే చెప్పాము. మరియు వారి ఆశీర్వాదంతో మీ ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీకు చాలా పెద్ద శుభవార్త లభించబోతుంది. మీ జీవితంలో గొప్ప అద్భుతం జరగబోతుంది. సంకేతం వస్తుంది. అందుకే ఇంతమంది దేవీ దేవతలు మిమ్మల్ని రక్షిస్తున్నారు, మీ ప్రాణాలను కాపాడుతున్నారు. అవును స్నేహితులారా, మరియు లక్ష్మీమాత ఎక్కడ నిజాయితీ ఉంటుందో, ఎక్కడ కష్టపడే గుణం ఉంటుందో, ఎక్కడ ఎవరికి చెడు తలబెట్టరో అక్కడికే వస్తుందని గుర్తుంచుకోండి. మీ గురించి గొప్పగా ఆలోచించకండి, ఇతరుల గురించి గొప్పగా ఆలోచించకండి. బదులుగా మిమ్మల్ని మీరు సమర్థవంతుడిగా మార్చుకోవడానికి కష్టపడండి మరియు ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయండి. అందుకే ఈ రోజు తర్వాత మీ ఇంటిని తక్కువగా అంచనా వేయవద్దు. అవి సాధారణ గోడలు కాదు, ఇది దేవతల భవనం. మరియు ఇప్పుడు జరగబోయేదంతా మంచి సంఘటనలే అవుతాయి. ప్రతిదీ మేము మీకు చెప్తున్నాము. ముందుగా మీ జీవితం నుండి పేదరికం దూరమవుతుంది మరి జీవితంలో ఆనందం వస్తుంది. అవును స్నేహితులారా, ఇప్పుడు ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి మరియు మీ కళ్ళు మూసుకొని మీ ఇంటిలోని ప్రతి మూలలో ఒక దివ్యమైన వెలుగు వెలుగుతుందని ఊహించుకోండి. ఆ కాంతిలో ప్రతి దేవత నవ్వుతూ మిమ్మల్ని చూస్తున్నారు. వారు త్వరలో మీ అదృష్టాన్ని మారుతుంది. సంవత్సరాలుగా మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారో అది మీకు లభిస్తుందని చెప్తున్నారు. ఈ రోజు నుండి మీ ఇంట్లో సుఖం, శాంతి, సంపద, ఆరోగ్యం, గౌరవం మరియు విజయం యొక్క ప్రవాహం మొదలవుతుంది. మరియు మీరు ఈ వీడియోని పూర్తి నమ్మకంతో వింటే మీకు దేవతల ఆశీర్వాదం లభించిందని అర్థం చేసుకోండి. కానీ మీకు కనిపించకపోతే దాని వెనుక కూడా కొన్ని కారణాలుంటాయి. అవి మేము మీకు తర్వాత చెప్తాము. స్నేహితులారా, మీ ఇంటి ప్రతి మూలను లోపల నుండి వెలుపల శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే దేవీ దేవతలు మీ ఇంటి ప్రతి మూలల్లో కొలువై ఉన్నారు మరియు మీ రక్షణ చూస్తారు. స్నేహితులారా, చెడు శక్తులు మీ ఇంటిలోకి ఎన్నోసార్లు ప్రవేశించడానికి ప్రయత్నించాయి. కానీ మీ ఇంట్లో దేవీ దేవతల ఆశీర్వాదం ఉన్నందున అవి ప్రవేశించలేవు. మరి మీకు ఇరవై నాలుగు గంటలలో లభించే సంకేతాలు ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైనవి. అందుకే మీరు వాటిని హాస్యంగా తీసుకోవాలని మేము కోరుకోవడం లేదు. మీరు వాటిని నిజంగా అర్థం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే నిజంగానే దేవుడు మీపై దయ చూపినప్పుడు మరియు మీ అదృష్టం తప్పకుండా మారుతుంది. మీకు డబ్బు, ప్రేమ, ఇల్లు, కారు అన్నీ లభిస్తాయి. ఇది దేవీ దేవతల దయ మరియు వారి ఆశీర్వాదంతో ప్రతిదీ శుభమవుతుంది. మీకు కావలసిన శుభవార్తలు అన్ని లభిస్తాయి. మరియు ఎల్లప్పుడూ కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఏది జరిగినా అంతా మన మంచికే జరుగుతుంది అనుకోండి. మీ జీవితంలో చాలా సమస్యలు, చాలా ఆందోళన ఉన్నాయని నాకు తెలుసు. మీరు మీ పనిపై దృష్టి పెట్టలేకపోతున్నారు లేదా మీ పనిలో మనసు నిలకడ చేయలేకపోతున్నారు. దీని వెనుక కూడా చాలా కారణాలు ఉన్నాయి. మరియు మేము మీ నిజాలన్నిటినీ ఒక్కొక్కటిగా చెప్తాము. దీనిని ఒంటరిగా చూడండి. స్నేహితులారా, దేవుడు ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. మీకు అవసరమైన వస్తువులు లభించాలి. మీరు ఎదుర్కొంటున్న అప్పులు, సమస్యలు అన్ని ముగిసిపోవాలి. చూడండి, మీ డబ్బు కోసం మీరు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలుసు. ఎందుకంటే మీ వద్ద డబ్బు లేదు లేదా మీరు ఎక్కువ డబ్బు సంపాదించలేకపోతున్నారు. మీ ఖర్చుల కంటే తక్కువ డబ్బు సంపాదిస్తున్నారు. దీని వెనుక కొన్ని కారణాలున్నాయి. చూడండి, ప్రతి ఒక్కరికి ఒక సమయంలో డబ్బు వస్తుంది. మీరు కష్టపడితే మీకు కూడా వస్తుంది. కానీ కొంత సమయం తర్వాత డబ్బు ఆగిపోతుంది. మీరు మంచి కర్మలు చేస్తే దేవుడు ఎల్లప్పుడూ మీకు మద్దతు ఇస్తాడని మరి మీరు ఎల్లప్పుడూ ముందుకు సాగుతారని గుర్తుంచుకోండి. మీ పనులు పూర్తవుతాయి. మీరు దేవుడి దయ పొందుతారు. మేము హండ్రెడ్ పర్సెంట్ మీ జాతకాన్ని చూసి చెప్తున్నాము. స్నేహితులారా, త్వరలోనే మీ జీవితంలో ఏదో గొప్ప సంఘటన జరుగుతుంది మరియు ఈసారి తప్పు కూడా జరగదు. మరియు అకస్మాత్తుగా సానుకూల మార్పు వస్తుంది. మరియు మీరు ఆనందంతో గెంతులు వేస్తారు మరియు ఏది జరిగినా అంతా మంచిగా జరుగుతుందని చెప్తారు. అవును స్నేహితులారా, మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినట్లయితే దయచేసి తప్పకుండా మరింత ముందుకు చూడండి. మేము మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాము, కానీ ఒంటరిగా చూడండి. కానీ అంతకు ముందు ఏ భక్తుడు తనపై మహాదేవుడు మరియు హనుమంతుడి కరుణ కోరుకుంటారో వారు ఇప్పుడే వీడియోని ఒక లైక్ చేయండి. దాని తరువాత కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో జై పరమేశ్వరి, జై మహాశివుడు, జై భోలేనాథ్, హరహర మహాదేవ్, జై సూర్యదేవ్, జై బజరంగ బలి అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా దేవీ దేవతల కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి స్నేహితులారా, ఈ రోజు మీరు స్థలం మార్చడానికి సంబంధించిన ఏదైనా ప్రణాళిక జరుగుతుంటే అది ఫలించడానికి ఇది అనుకూలమైన సమయం. పిల్లల భవిష్యత్తు సంబంధించిన కూడా కొన్ని శుభవార్తలు అందుతాయి. ఏదైనా పుణ్యయాత్ర కూడా ఉండవచ్చు. వ్యాపార సమస్యలకు పరిష్కారం కనిపిస్తుంది. మరియు ఈ రోజు ఆశ యొక్క కొత్త కిరణం కనిపిస్తుంది. ప్రభావశాలి అయిన వ్యక్తి యొక్క సహకారం మరియు సలహా మిమ్మల్ని మళ్లీ విజయం వైపు నడిపిస్తాయి. మరియు స్నేహితులారా, మరీ ఎక్కువ అహంకారం కొన్ని బంధాలలో పగుళ్లకు దారి తీయవచ్చు. ఏదైనా దగ్గరి బంధువులతో మనస్పర్ధలు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే మరింత కష్టపడవలసిన అవసరం అయితే ఉంటుంది. మరియు అవును, వ్యాపార సమస్యలకు పరిష్కారం కనిపిస్తుంది మరియు ఈ రోజు ఆశ యొక్క కొత్త కిరణం కనిపిస్తుంది. ఏదైనా ప్రభావశాలి అయిన వ్యక్తి యొక్క సహకారం మరియు సలహా మిమ్మల్ని మళ్లీ విజయం వైపు నడిపిస్తాయి. ఉద్యోగం చేసే వ్యక్తులు ఈ రోజు సాధారణంగా ఉంటారు మరియు కుటుంబ వాతావరణాన్ని సంతోషంగా మరియు ప్రశాంతంగా ఉంచడంలో మీ సహకారం చాలా అవసరం. వివాహేతర సంబంధాల కారణంగా ఇంట్లో ఉద్రిక్తత ఏర్పడవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదే విధంగా స్నేహితులారా, ఈ రోజు కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. మనసు తేలికగా ఉంటాయి, ఉత్సాహం ఉంటుంది. కుటుంబ వాతావరణంలో నవ్వు మరియు సానుకూలత ఉంటాయి. గృహిణులు ఏదైనా కొత్త ప్రయోగాలు చేయవచ్చు. పిల్లలకు ప్రోత్సాహం లభిస్తుంది. ప్రయాణం లేదా బయటికి వెళ్ళడానికి అవకాశాలు లభించవచ్చు. అలాగే పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం మర్చిపోవద్దు. చిన్న పొరపాటు కూడా ఈ రోజు పాఠాలుగా మారతాయి. మిమ్మల్ని మీరు నమ్మండి. రిస్క్ తీసుకోవడానికి భయపడకండి. ఈ రోజు కొత్త ప్రారంభానికి మరియు నేర్చుకోవడానికి కూడా రోజు. నవ్వండి మరియు ముందుకు సాగండి. అవును స్నేహితులారా, మీ కెరియర్ లో మార్పుల సమయం. ఆఫీసులో కొత్త బాధ్యత లేదా ప్రాజెక్ట్ ప్రారంభం కావచ్చు. మీ సృజనాత్మక ఆలోచనతో సీనియర్ల ప్రభావితం అవుతారు. అలాగే వ్యాపారులు కొత్త వ్యాపారాలు లేదా భాగస్వామి గురించి ఆలోచించవచ్చు మరియు మీరు ఊహించని అవకాశాలు కూడా లభిస్తాయి. పొరపాట్లకు భయపడవద్దు, అవి అనుభవంగా మారతాయి. ఆత్మవిశ్వాసం మరియు ధైర్యంగా కొనసాగించండి. అలాగే మీ కెరియర్ మార్చాలని ఆలోచిస్తున్న వారికి కూడా ఇది సరైన సమయం. అదే విధంగా మీ ప్రేమ జీవితంలో ఈ రోజు తేలికదనం మరియు సరదాతో నిండి ఉంటుంది మరియు మీ భాగస్వామితో నవ్వు మరియు జోకులు బంధాలు బలపరుస్తాయి. పాత కోపాలు తొలగిపోయి సింగిల్స్ గా ఉన్న వ్యక్తులు ఏదైనా కొత్త వ్యక్తి పట్ల ఆకర్షితులు కావచ్చు. భావోద్వేగాలతో తొందరపడకండి. బంధాన్ని నెమ్మదిగా పెంచండి. నిజాయితీ మరియు నమ్మకమే పునాదిగా మారుతుంది. మరియు స్నేహితులారా, కష్టపడడం మరియు శ్రమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కానీ మీరు గొప్ప ఫలితాలను కూడా పొందుతారు. ఏదైనా స్నేహితుడితో బహుమతులు మార్పిడి కూడా ఉంటాయి. మీ పిల్లలతో వారి పనులలో పాల్గొనడం వారికి ఆనందాన్ని ఇస్తాయి మరియు వారి ఏదైనా ప్రత్యేక పని కూడా పూర్తవుతుంది. భార్యాభర్తల మధ్య సరైన అనుబంధం ఉంటుంది మరియు ప్రతికూల ఆలోచన ఉన్న కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని విమర్శిస్తారు మరియు నిందిస్తారు. కానీ చింతించకండి, మీకు ఎటువంటి హాని జరగదు. మీ పనిలో మీరు బిజీగా ఉండడం మంచిది. ఎక్కడైనా అప్పు ఇచ్చే ముందు తిరిగి రావడం కూడా ఖచ్చితంగా నిర్ధారించుకోండి. మరియు అవును, వ్యాపార స్థలంలో కూడా ఏదైనా కింది స్థాయి ఉద్యోగి కారణంగా ఇబ్బంది ఏర్పడవచ్చు. అందుకే అన్ని కార్యకలాపాలపై నిశ్చింతంగా దృష్టి పెట్టడం చాలా అవసరం. ఆఫీసుల్లో జరుగుతున్న ఏ విధమైన రాజకీయాలకు దూరంగా ఉండండి. మరియు భార్యాభర్తల మధ్య సరైన అనుబంధం ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమ భాగస్వామితో కలిసి అవకాశం లభిస్తుంది. అయితే ఈ రోజు దగ్గు, జలుబు వంటి వ్యాధులు ఉంటాయి కాబట్టి ఎక్కువ రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్లడం మానుకోండి. అదే విధంగా ఈ రోజు సవాళ్లు మరియు ధైర్యానికి రోజు. కొంతమంది మీ అభిప్రాయాలతో ఏకీభవించకపోవచ్చు. కుటుంబంలో కూడా మీ మాట నెగ్గించుకోవడానికి ఓపికగా ఉండండి. గృహిణులు ఇంటి పనుల్లో కొంచెం ఒత్తిడిని అనుభవిస్తారు మరియు పెద్దల సలహా ఈ రోజు చాలా ఉపయోగపడుతుంది.
ఏదైనా పాత స్నేహితుడి నుండి ప్రేరణ లభిస్తుంది. ప్రతి పరిస్థితుల్లోనూ సంయమనం పాటించండి. అలాగే మీ ఆత్మవిశ్వాసంతో ప్రతిదీ సాధ్యమవుతుందని ఈ రోజు నిరూపిస్తారు. మరియు వెనక్కి తగ్గకండి, కేవలం దృఢంగా ఉండండి. అలాగే మీ కెరియర్లో ఈ రోజు శ్రమ మరియు పోరాటం ఉంటాయి. ఆఫీసుల్లో కూడా పని భారం పెరగవచ్చు. సీనియర్లు మీ సామర్థ్యాన్ని పరీక్షిస్తారు. అలాగే వ్యాపారులు పోటీని ఎదుర్కోవాల్సి రావచ్చు. మరి స్నేహితులారా, ధైర్యంతో పని చేయండి, ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఇది శ్రేయ ప్రేరణతో ముందుకు సాగడానికి సమయం. చిన్న అడుగు కూడా పెద్ద విజయాన్ని తెస్తుంది. అదే విధంగా ప్రేమ జీవితంలో కొంచెం పోరాటం అనుభూతి చెందవచ్చు. భాగస్వామితో అభిప్రాయ భేదాలు సాధ్యమే. మాట్లాడడం ద్వారా అంతా సరిపోతుంది. మరి స్నేహితులారా, మీ సంబంధం గురించి గందరగోళంలో పడవచ్చు. మరి స్నేహితులారా, సింగిల్స్ గా ఉన్న వ్యక్తులు ఏదైనా పాత సంబంధం గురించి గందరగోళంలో పడవచ్చు. భావోద్వేగాలు సమతుల్యం చేసుకోండి. ఇది బంధానికి పరీక్షా సమయం. నిజమైన సంకల్పం మరియు ఓపికతో సంబంధాలు బలపడతాయి. మనసులోని మాటను స్పష్టంగా చెప్పండి. అదే విధంగా స్నేహితులారా, ఈ రోజు స్థిరత్వం మరియు శ్రేయస్సు రోజు. కుటుంబంలో నవ్వు మరియు అనురాగం ఉంటాయి. ఏదైనా శుభకార్యానికి ప్రణాళిక వేస్తారు. గృహిణులు కుటుంబం నుండి ప్రశంసలు పొందుతారు. అదే విధంగా సూర్యుడు ఉండడం వల్ల మీ పని జీవితానికి లాభం కలుగుతుంది. ఇది వినయం మరియు భావోద్వేగ అంతర్దృష్టిని ప్రోత్సహిస్తుంది. మరియు మీ కార్యాలయంలో ఈ రోజు శక్తివంతంగా మరియు భావోద్వేగంతో నిండినట్లు అనిపిస్తుంది. మీరు సహజంగానే ఒక సంరక్షణ వాతావరణాన్ని సృష్టిస్తారు. అదేవిధంగా మరియు స్నేహితులారా, మీ జీవితంలోకి ప్రవేశించే వ్యక్తుల ద్వారా మీకు సంక్రమించే సానుకూల లేదా ప్రతికూల ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ ప్రభావాలను అర్థం చేసుకొని జాగ్రత్త పడడం ద్వారా మీరు ఈ రోజును మరింత విజయవంతంగా పూర్తి చేస్తారు. మరి స్నేహితులారా, మొదటిగా పి అనే అక్షరం. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఈ రోజు మీతో వ్యవహరించేటప్పుడు అతి మొండితనాన్ని, నిరంకుశత్వాన్ని ప్రదర్శించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు, వ్యాపార ఒప్పందాలు లేదా భాగస్వామ్య నిర్ణయాలు వంటి సున్నితమైన విషయాలు వీరి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వారి మొండి వైఖరి కారణంగా చర్చలు వేగంగా ముందుకు సాగకపోవడం లేదా మీ అభిప్రాయాన్ని ఎలాంటి విలువ లభించకపోవడం జరుగుతుంది. ఇది మీ మనసులో అసహనం మరియు నిరాశ పెంచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అక్షరం ఉన్న వ్యక్తులతో ఈ రోజు ముఖ్యమైన ఆర్థిక వాగ్దానాలు చేయవద్దు మరియు వారి అహంకారపూరిత మాటలను స్పందించకుండా మౌనం పాటించడం ద్వారా మానసిక ప్రశాంతతను కాపాడుకోవచ్చు. అలాగే ఆర్ అక్షరం యొక్క ప్రభావం. ఈ అక్షరంతో కూడిన వ్యక్తుల ఈ రోజు తొందరపాటు, ఆవేశం మరియు అతిగా మాట్లాడడం వంటి లక్షణాలు కలిగి ఉంటారు. వీరి కారణంగా అనాలోచిత వ్యాఖ్యలు, వ్యక్తిగత విమర్శలు లేదా చిన్న విషయాలకే పెద్ద గొడవలు తలెత్తే సూచనలైతే ఉన్నాయి. ఈ ప్రభావం ప్రేమ సంబంధాలలో లేదా దగ్గరి కుటుంబ బంధువుల విషయాల్లో బలంగా ఉంటుంది. వీరి మాట తీరు ఈ రోజు మీ మనసుకు ఎక్కువ బాధ కలిగించే అవకాశాలుంటాయి. దీనివల్ల మీ దృష్టి పని నుండి మరలిపోతుంది. ఈ రోజు వీరితో సున్నితమైన విషయాలపై చర్చించకుండా ఉండడం మరియు వీరి ఆవేశపూరిత స్పందనలకు వీరు శాంతంగా సమాధానం ఇవ్వడం ద్వారా పరిస్థితి అదుపులో ఉంచండి. అలాగే టి మరియు డి అక్షరం యొక్క ప్రభావం. ఈ అక్షరాల ప్రభావం ఉన్న వ్యక్తులు ఈ రోజు మీ చుట్టూ ఉన్నప్పుడు అనుమానం, నిరాశ మరియు ప్రతికూల విశ్లేషణ వంటి లక్షణాలు చూపిస్తారు. మీరు కొత్తగా ప్రారంభించిన పనులు, ఆలోచనలు లేదా ప్రయత్నాల్లో వీరు కేవలం లోపాలను మాత్రమే వెతకడానికి ప్రయత్నిస్తారు. వీరి నుండి వచ్చే నిరుత్సాహపూరితమైన వ్యాఖ్యలు లేదా నష్టం కలిగించే సలహాలు మీ ఆత్మవిశ్వాసాన్ని, ఉత్సాహాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కార్యాలయంలో లేదా ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులలో ఈ ప్రభావం ఎక్కువగా కనిపించవచ్చు. మీరు మీ లక్ష్యాల నుండి దారి తప్పకుండా ఉండడానికి వీరి ప్రతికూల వైఖరిని పూర్తిగా నిర్లక్ష్యం చేయండి. వీలైనంత వరకు వీరి నుండి వృత్తిపరమైన దూరాన్ని పాటించడం ద్వారా ఈ రోజు మీరు మీ పనిపై పూర్తి దృష్టి పెట్టగలుగుతారు. మరి స్నేహితులారా, ఈ ప్రతికూల అక్షరాల ప్రభావం నుండి బయటపడడానికి కుంభరాశి వారు ఈ రోజున తమ యొక్క ఆచరణాత్మక ఆలోచన మరియు సమయాన్ని నిర్వహించుకునే శక్తిని ప్రధానంగా ఉపయోగించుకోండి. ఎవరితోనైనా గొడవ పడడం వల్ల మీ జీవశక్తి వృధా అవుతుంది. కాబట్టి ఎక్కువగా మౌనం పాటించండి. సాయంత్రం వేళ మహాశివుడు లేదా పరమేశ్వరికి సంబంధించి మంత్రాలు జపించండి. జపించడం ద్వారా మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని సృష్టించుకోండి. ఇది ఈ రోజు మీ ప్రశాంతత మరియు విజయం కోసం ముఖ్యమైన సూచన. మరియు స్నేహితులారా, ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున మహాశివుడి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి మరియు మీ కష్టాలను, దోషాలను తొలగించుకోవడానికి ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఈ రోజు ఉదయం స్నానం ఆచరించి సాయంత్రం వరకు ఉపవాసం పాటించండి. అలాగే సమీపంలోని శివాలయాన్ని సందర్శించి లేదా ఇంట్లోని శివలింగాన్ని సిద్ధం చేసుకోండి. లింగానికి చల్లని స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేయండి. వీలైనంత వరకు ఈ జలంతో కొన్ని నల్ల నువ్వులు లేదా గంగాజలం కలిపి అభిషేకం చేయడం వలన పితృదోషాలు మరియు ఇతర అశుభాలు తొలగిపోతాయి. అభిషేకం పూర్తయిన తరువాత శివుడికి ప్రీతికరమైన బిల్వపత్రాలు, తెల్లటి పూలు సమర్పించండి. అలాగే అభిషేకం మరియు పూజా సమయంలో నిరంతరం ఓం నమ శివాయ లేదా శ్రీ శివాయ నమస్తుభ్యం అనే మంత్రాన్ని శ్రద్ధగా జపించండి. అలాగే సాయంత్రం వేళ ప్రదోష కాలంలో శివాలయంలో లేదా ఇంట్లోని పూజా మందిరంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి వీలైతే తులసి కోట వద్ద కూడా దీపం వెలిగించడం వల్ల అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పరిహారాన్ని పూర్తి విశ్వాసంతో పాటించడం ద్వారా శివానుగ్రహం లభించి మీ కోరికలు నెరవేరుతాయి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.